Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసుకునే ఈ కొబ్బరి బూరెలని ఏ విధంగా పొంగుతూ చక్కగా రావాలి అంటే ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం ఫ్రెండ్స్. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు రెసిపీ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అండ్ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ చేయడం అనేది జరుగుతుంది, రికమెండ్ చేస్తుంది అనమాట యూట్యూబ్ అనేది. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఈ బూరెలు అయితే చాలా టేస్టీగా అలాగే మనకి చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం అరిసెలు అయితే ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో కొంచెం డిఫరెంట్ అనమాట. సేమ్ ఇంచుమించు అలానే ఉంటుంది. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఈ రెసిపీ కోసం నేను 1 కేజీ బియ్యం వరకు నేను రేషన్ బియ్యంని నానపెట్టుకున్నాను. అంటే ఒక రోజు మొత్తం నానపెట్టుకోవాలి. 12 గంటలైనా నానపెట్టుకోవచ్చు, 24 అవర్స్ అయినా నానపెట్టుకోవచ్చు, మీ వీలుని బట్టి నానపెట్టుకోవచ్చు. నేను ముందు రోజు నానపెట్టాను, నెక్స్ట్ డే కల్లా సేమ్ టైంకి అనమాట. ముందు రోజు ఏ టైంకి అయితే నానపెట్టానో నెక్స్ట్ డే సేమ్ అదే టైంకి 24 అవర్స్ అనుకోండి. లోపల ఉన్న నీళ్ళంతా వంపేసి ఇలా ఒక చున్నీలో వేసుకొని బియ్యం అయితే ఒక 10 నిమిషాల పాటు ఆరపెట్టుకోవాలి గాలికి. బయట మనం గాలికైనా ఆరపెట్టుకోవచ్చు, ఎండలో ఆరపెట్టకూడదు. జస్ట్ ఒక మనకి లోపల ఉన్న వాటర్ తడి అనేది కొంచెం డ్రై అవుతుంది అంతే. మొత్తం అంటే నీళ్ళన్నీ కూడా మనకి పొడి పొడి ఏం అవ్వవు, కొంచెం తేమ అనేది ఉంటుంది, నీళ్ళు తేమ అనేది. బియ్యం ఆరిపోయేలోపు నేను ఫస్ట్ అయితే ఆ కొబ్బరి ఒక 2 చిప్పల కొబ్బరిని కట్ చేసి ముక్కల్లాగా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆలోపు మనకి బియ్యం కూడా కొంచెం ఆరిపోయింది. సో ఆరిపోయిన బియ్యాన్ని తీసుకొని నేను మిక్సీలోకి వేసుకొని ఫస్ట్ అయితే నేను గ్రైండ్ చేసుకొని పౌడర్ లాగా చేసుకుంటున్నాను. చాలా స్మూత్గా పౌడర్ లాగా చేసుకోవాలి, లేదా మనం మిల్లులోకి వేసుకొని మెత్తని పౌడర్లా కూడా గ్రైండ్ పట్టించుకోవచ్చు, అలానే చేసుకోవచ్చు. ఇక్కడ నేను 1 కేజీకి చేస్తున్నాను కాబట్టి మిక్సీలోకి ఇలా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో జల్లెడ వేసుకుని ఆ పిండినంతా కూడా ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా జల్లించుకోవాలి. రవ్వ రవ్వలాగా ఉండకూడదు, మనకి అరిసెలు అనేవి కొంచెం సరిగా రావన్నమాట. మొత్తం ఇలా నేను పిండిని అయితే జల్లించుకున్నాను. లాస్ట్లో మనకి రవ్వ అనేది మిగిలింది కదా, అంతా కూడా మనకి మిక్సీలోకి వేసుకొని గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టేసి మూత పెట్టి పక్కన పెట్టేసాను. మళ్ళీ ఇదే మిక్సీలో కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పాకం కోసం నేనైతే ఇక్కడ నేను 1 కేజీ బియ్యానికి హాఫ్ కేజీ వరకు బెల్లం తురుమునైతే తీసుకుంటున్నాను. ఈ టీ గ్లాస్తోనే ఒక చిన్న టీ గ్లాస్ అంతా నీళ్ళు పోసుకొని పాకంనైతే రెడీ చేసుకుంటున్నాను. మనం తినే స్వీట్ని బట్టి మీరు బెల్లం అయితే యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే నాకు కరెక్ట్గా సరిపోతుంది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే నేను కొబ్బరి ఎంత తీసుకున్నానో అది మెజరింగ్ తీసుకోలేదనమాట. సో అందువల్ల మనకి ఒక పావు కేజీ అంత బెల్లం అనేది తక్కువ పడింది. సో 2 చిప్పల కొబ్బరికి అది ఎంత ఉందో చూసుకొని దాంట్లో సగం బెల్లం అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి ఈ బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత ఒక జాలిగా జల్లెడలో వేసుకొని జల్లించుకుంటే ఇందులో మనకి రాళ్ళు ఏమైనా ఉంటే కూడా మనకి జల్లెడలో వచ్చేస్తాయి. అలా నేను సెపరేట్ చేసుకొని మళ్ళీ అదే గిన్నెని కడిగి పక్కన పెట్టుకున్నాను. నేను ఒక పాకంనైతే రెడీ చేసుకుంటున్నాను. కొంచెం మనకి గోధుమ పిండిని జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో కొంచెం నీళ్ళు, చల్ల నీళ్ళు పోసి పాకంని ఇలా వేసేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా మనం నీళ్ళలో వేసిన తర్వాత చేతితో ఇలా పట్టుకొని చూసినప్పుడు మనకి మెత్తని ముద్దలాగా ఇలా రావాలన్నమాట. ఈ పాకం అనేది ఇలా మనకి మెత్తని ముద్దలాగా వచ్చేస్తే మనకి పాకం అనేది రెడీ అయినట్టు. ఇప్పుడైతే ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న మెత్తని కొబ్బరి పొడిని నేనైతే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ కొబ్బరి చిప్పలు రెండు కాకుండా ఒకటి తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోయేది. ఒక కొబ్బరి చిప్ప ఎక్స్ట్రా తీసుకోవడం వలన మనకి బెల్లం అయితే పెద్దమ్మ ఏం చెప్పిందంటే కొంచెం పాకం మనం స్వీట్ తక్కువ తింటాం కదా, సో ఇంత సరిపోతుంది అనేసరికి నేను అదే థాట్తో ఏం చేశానంటే ఈ కొబ్బరిది విషయం మర్చిపోయి సో నేను ఈ కొబ్బరి అంతా వేసేసాను. ఆ తర్వాత మనకి పొడిపిండి ఏదైతే ఉందో అది కూడా వేసేసాను అనమాట. ఫస్ట్ మనం ఈ కొబ్బరిని వేసిన తర్వాత ఒక 1 లేదా 2 నిమిషాల పాటు జస్ట్ మనకి ఆ కొబ్బరిలో ఉన్న వాటర్ పోయేంత వరకు ఇలా కొంచెం తిప్పుతూ ఉండాలి. కింద మంటని సిమ్లో పెట్టుకొని. ఇక్కడ నేను కేజీ బియ్యంకి హాఫ్ కేజీ బెల్లం వేసుకున్నాను కదా, ఇంకొక పావు కేజీ బెల్లం తీసుకుని ఉంటే మనకి పిండి అనేది మిగలకుండా కరెక్ట్గా సరిపోయేదనమాట. సో నేను కొబ్బరిది మెజరింగ్ తీసుకోలేదు, అందుకనే నాకు కొంచెం పిండి అనేది మిగిలిపోయింది. లాస్ట్లో చూపిస్తాను. ఇలా కొబ్బరి వేసిన తర్వాత కొంచెం ఎలాచి పౌడరు అలాగే మనకి నువ్వులను కూడా ఇందులో వేసుకొని ఒకసారి అయితే ఇలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఇది కొంచెం మనకి గట్టి పడుతుంది అనగానే నేను ఏం చేశానంటే ఇది కొబ్బరి ఎక్కువ ఉంది కదా, సో వెంటనే నేను కొంచెం మనం జల్లించి పెట్టుకున్న తడిపిండి ఏదైతే ఉందో బియ్యం పిండిని దాన్ని కొంచెం కొంచెంగా వేసేసుకుంటూ ఇలా కలిపేసుకున్నాను. కింద మంట అయితే సిమ్లోనే పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టకూడదు. ఆ తర్వాత మనం ఇందాక బ్లూ కప్ చూపించాను కదా, ఆ కప్తోని హాఫ్ కప్ వరకు వేసుకున్నాను. అది 200 గ్రామ్స్ పైన ఉంటుంది, 250 గ్రామ్స్. సో అందులోంచి 100 గ్రామ్స్ వరకు నేను ఈ గోధుమ పిండిని వేసుకున్నాను. అది గోధుమ పిండి వేసి కలిపేసిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం తడిపిండిని వేసేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట, ఉండలు కట్టకుండా. ఇలా మనకి పిండి అంతా కూడా పాకంలో చక్కగా కలిసేంత వరకు మనం దీనిని కలుపుకోవాలి. ఇక్కడ మనకి కొంచెం పాకం అనేది కరెక్ట్గా సరిపోయింది, పిండి అనేది ఇంకా ఎక్కువ పట్టదనమాట. సో అందు గురించి నేను కింద దింపేసుకొని మొత్తం ఇలా కలిపేసుకున్నాను ఫాస్ట్గా. సో ఇందులో అయితే మనకి పిండి అయితే కలవదు, ఇంకొంచెం మిగిలిపోయింది. దాన్ని మళ్ళీ వేరే చక్కెర పాకం పట్టి అందులో చేద్దామని అనుకున్నాను. కావాలంటే మీరు బెల్లంతోనే చేసుకోవచ్చు, కాకపోతే మనకి చక్కెరతో చేసినా కూడా సేమ్ టేస్ట్ వస్తుంది. అది మనకి అరిసెల్లాగా చేసుకోవచ్చు అనమాట.
చక్కెరతోని. నేను ఆ ఫుల్ వీడియో రెండింటిని కలిపి ఇది కొబ్బరి బూరెలు అలాగే మనకి చక్కెర పాకం అరిసెలు రెండు కలిపి ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. పైనకించి నూనెను వేసి ఇలా మనకి చేతిలో కొంచెం ముద్ద తీసుకొని ఇలా రౌండ్గా కలిపి ఇలా చేయగానే మనకి అరిసెలు లాగా వచ్చేస్తే సరిపోతుంది పిండి అనేది. ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఇప్పుడు పైనకించి మూత పెట్టేసి మనం కట్టెల పొయ్యి మీద కొంచెం మంట పెట్టేసి కడాయి పెట్టి అందులో కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను కవర్ మీద ఏం చేయట్లేదు, ఈ అల్యూమినియం గిన్నెది మూత ఏదైతే ఉందో దానికి ఆయిల్ రాసేసి దానిపైన ఈ విధంగా కొంచెం పిండిని తీసేసుకొని ఇలా రౌండ్గా అరిసెల్లాగా ఒత్తేసి మనం ఆయిల్ వేడి అయ్యాక డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇక్కడ నూనె కొంచెం వేడి అవ్వలేదనమాట. ఫస్ట్ అరిసె వేసేసరికి అది కొంచెం ఫాస్ట్గా పొంగలేదు. నూనె కొంచెం వేడి అయిందనుకోండి మనకి ఇవి చకచకా పొంగేస్తూ మనకి పైనకు వచ్చేస్తాయి తేలుకుంటూ. సో ఇంతేనండి, మనం అరిసెలను అయితే ఎలా చేస్తామో సేమ్ సేమ్ అంతే ప్రాసెస్ అనమాట. ఇవైతే ఇంకా పొంగుతూ చాలా బాగా వస్తాయి అనమాట. ఇది ఫస్ట్ ఇది రెండు కొంచెం ఆయిల్ కొంచెం హీట్ ఎక్కువ లేదు కాబట్టి ఇలా ఉన్నాయి. సో మిగిలినవి చూడండి మనకి ఎంత చక్కగా పొంగుతూ వస్తాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అరిసెలకైతే మనం ఇలా మనకి మంచి రంగులోకి రాగానే బయటికి తీసిన తర్వాత మనం ఒక జాలి గిన్నెలో వేసి పైనకించి మనం ప్రెస్ చేసి అందులో ఉన్న ఆయిల్ అంతా తీసుకుంటాం కదా. సో ఇక్కడ అలా చేయమన్నమాట. ప్రెస్ చేయడం ఏం లేదు, జస్ట్ మనం ఆయిల్ నుంచి డీప్ ఫ్రై చేసుకొని ఇలా తీసి ఒక టిష్యూ పేపర్లో కానీ మనకి న్యూస్ పేపర్లో కానీ పెట్టేసుకుంటే మనకి కొబ్బరి బూరెలు అనేవి రెడీ అయిపోతాయి. దీనిని ప్రెస్ చేయకూడదు, జస్ట్ ఇలా మనకి ఈ టిష్యూ పేపర్లో వేసేసి మళ్ళీ వెంటనే వేరే గిన్నెలకి మార్చుకోవాలి, లేదంటే మనకి టిష్యూ పేపర్ అంతా కూడా అంటుకుంటుంది. సో అదొకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కువసేపు ఉంచకూడదు. ఇంతేనండి, చాలా ఈజీగా మనం కొబ్బరి బూరెలు అయితే వీటిని రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. జస్ట్ మనకి 1 అవర్లో రెండు రెసిపీస్ కూడా అయిపోతాయి. చాలా తక్కువ టైం అనమాట. 1 కేజీకి 2 కేజీ. లాస్ట్ వీడియోలో నేను అరిసెలు కొబ్బరి అది బెల్లం అరిసెలు వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అది మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.